రాజసమైనటువంటి కర్తలు. ఈ రాజసమైనటువంటి కర్తలు ఎలా ఉంటారు అంటే రాగి కర్మఫల ప్రేప్సు లుబ్ధ హింసాత్మక అశుచి హర్షశోకాన్విత కర్త రాజస పరికీర్తిత అని అన్నారు. ఇక్కడ రాగి అని అంటే ఏమిటి? ఇందాక చెప్పినట్టుగా ఈ అనవసరమైనటువంటి సంబంధాలు ఏవేవో పెట్టుకొని చేయాల్సిన పని సరిగ్గా చేయకుండా ఉండేవాడు. కర్మఫల ప్రేప్సు, కర్మఫల ప్రేప్సు అని అంటే ఏమిటి? చేయాల్సిన పని కంటే ఫలం మీద ఎక్కువ దృష్టి పెట్టేవాడు, వాడిని కర్మఫల ప్రేప్సు అని అంటారు. అంటే ఇక్కడ దీని అర్థం ఏమిటి? మన దృష్టి ఎప్పుడూ కూడా మనం చేయవలసినటువంటి పని మీద ఉండాలి తప్ప ఆ పని నుంచి వచ్చేటటువంటి ఫలితం మీద ఉండకూడదు. ఎందుకంటే పని మీద దృష్టి ఉంది అని అంటే ఫలితం దానంతటదే వస్తుంది. పని కనుక బాగా జరిగింది అని అంటే అప్పుడు ఫలితం దానంతటదే రావాల్సిందే, ఎక్కడికి వెళ్ళడానికి వీలే, తప్పకుండా అది దాని వెనకాల రావాల్సిందే. మనం వెళ్ళాము అని అంటే మన వెనకాల మన నీడ రావాల్సిందే. నేను వెళ్ళిపోతాను ముందుకి, నా నీడ మాత్రం అక్కడే మిగిలిపోయింది అని ఎప్పుడు కూడా అవదు. అట్లా ఎక్కడైనా అవుతుందా? ఎప్పుడు కూడా అవదు. వీడు వెళ్ళిపోయాడండి కానీ వాడి నీడ మాత్రం ఇక్కడే ఉండిపోయింది అని అక్కడ అలా ఎప్పుడూ జరగదు. ఎందుకంటే వాడు వెళ్ళాడు అని అంటే వాడి వెనకాల నీడ రావాల్సిందే. అదేవిధంగా కర్మ, ఏదైనా ఒక పనిని చక్కగా మనం చేశాము అని అంటే తప్పకుండా ఫలం రావాల్సిందే. కానీ మనం పనిని బాగా చెయ్యాలి అనే దృష్టిని వదిలేసి నాకు ఫలం వస్తుందా లేదా అనే దాని గురించే ఆలోచించడం మొదలెడితే పని వైపు మన దృష్టి తగ్గిపోతుంది, పనిని మనం సరిగ్గా చేయలేం. పనిని సరిగ్గా చేయలేదు అని అంటే మనం అనుకున్న ఫలితం అనేది సరిగ్గా రాదు. ఎంత మనం ఫలం గురించి ఆలోచించినా కూడా పని సరిగ్గా జరగలేదు అని అంటే ఫలితం అనేది మనకి సరిగ్గా రాదు. చదువులో కూడా అంతే, చదువుకునేటప్పుడు కూడా అంతే. చదువుకునేటప్పుడు చదువుకోవడం వైపు మనం దృష్టి పెట్టాము అని అంటే మనకు కావాల్సినటువంటి మార్కులన్నీ వాటంతరే వస్తాయి. దాని గురించి మనం ఆలోచించాల్సిన పనే లేదు. చదువు మీద చక్కగా దృష్టి పెట్టామంటే మార్కులు వాటంతరే వస్తాయి, ఇంక దాని గురించి మళ్ళీ ఆలోచించాల్సిన పని లేదు. దాన్నే ఇక్కడ కానీ అలా చేయకుండా ఆ ఫలితం గురించే ఆలోచిస్తూ పని వైపు దృష్టిని తగ్గించినప్పుడు ఏమవుతుంది అని అంటే ఆ పని సరిగ్గా జరగదు, మనకి ఫలితం కూడా సరిగ్గా రాదు, చివరికి నిరాశే మిగులుతుంది. దాన్నే ఇక్కడ చెప్పారు, ఆ రాజసమైనటువంటి కర్తలు ఇలా ఉంటారు అని చెప్పారు. కర్మఫల ప్రేప్సు. లుబ్ధ, లుబ్ధ అంటే ఏమిటి అని అంటే ఏదైనా ఒక పనిని సరిగ్గా చేయాల్సినప్పుడు దానికి కావాల్సినంత ఏదైనా ఖర్చు పెట్టాల్సి వచ్చింది, దీని మంచి పని జరుగుతుంది, దానికి మనం ఇంత ఖర్చు పెట్టాలి అని అంటే ఎంత కావాలో దానికి అంత ఖర్చు పెట్టాల్సిందే. పని మంచిది అన్నప్పుడు దానికి ఎంత చేయాలో అంత చేయాల్సిందే. అలా చేయకుండా దీనికి ఎవరు చేస్తాడా, ఇదంతా చేయడం నా వల్ల కాదు, కానీ ఫలం మాత్రం నాకు రావాలి అని అంటే అటువంటి కర్తని లుబ్ధ అని అంటారు. అంటే లుబ్ధ అనే మాట ఏమి సంస్కృతంలో పిసినారి అని అర్థం, పిసినిగొట్టువాడు అని అర్థం, దానికి ఆ మాటకు అది అర్థం, అలా ఉండేటటువంటి వాడు అని అర్థం. అలాగే హింసాత్మక, హింసాత్మక అంటే ఏమిటి? ఇంకోళ్ళని హింసిస్తూ అలా వాడి పని చేస్తూ ఉండేవాడు. ఏదైనా ఒక పని మనం చేసినప్పుడు దానివల్ల ఎవ్వరికీ ఇబ్బంది కలగకుండా ఉండేట్టుగా చెయ్యాలి. ఇంకోటి మనం ఏం పని చేసినా కూడా దానివల్ల ఇంకోళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటాం అన్నట్టుగా పని చేస్తే అది చాలా తప్పు అని ఇక్కడ భగవంతుడు చెప్పాడు. హింసాత్మక. అశుచి, అశుచి అని అంటే ఏమిటి?
ఏదైనా ఒక పని చేసినప్పుడు ఇప్పుడు చెప్పినట్టు, ఇప్పుడు కాలం చెప్పినట్టుగా నీట్గా చేయాలి, చాలా పర్ఫెక్ట్గా చేయాలి, చక్కగా చేయాలి. వీడొచ్చి పని చేసి వెళ్ళాడు అనంటే పని చేసి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని సరి చేయడానికి ఇంకో 10 మంది కావాలి అనేట్టుగా పనులు చేస్తే అది సరికాదు. ఏ పని చేసినా కూడా చాలా చక్కగా నీట్గా చేస్తాడు అనేటటువంటి విధంగా చెయ్యాలి పనిని. ఆయన పని చేసి వెళ్ళాడంటే ఇంక మళ్ళీ దాని గురించి ఆలోచించగలేదు, చక్కగా చేస్తాడు. అలా పని చేసేటటువంటి వాడు సరైనటువంటి వాడు. కానీ వీడు ఎలా ఉంటాడు, ఈ రాజసమైనటువంటి కర్త ఎలా ఉంటాడు అని అంటే అశుచి, ఏ పనిని సరిగ్గా చేయడు. ఏదైనా ఒకటి పని చేసి వెళ్ళాడు అని అంటే మొత్తం అక్కడ ఉన్నదాన్ని కూడా పాడు చేస్తూ ఉంటాడు. అలా చేయకుండా చక్కగా చెయ్యాలి, అలా ఉండకూడదు అని కృష్ణ పరమాత్మ చెప్తాడు. అలాగే హర్షశోకాన్విత కర్త అని చెప్పారు. అంటే ఏమిటి హర్షశోకాన్విత అంటే ఏమిటి? ఇప్పుడు చెప్పినట్టుగా, ఇందాక చెప్పినట్టుగా ఏదైనా ఒక పని బాగా జరిగింది అనగానే ఇంకా నాకంటే గొప్పవాడు లేడు, ఎంత బాగా జరిగింది, నేను నన్ను మించిన వాడు లేడు అని విపరీతంగా అయినటువంటి హర్షాన్ని వ్యక్తం చేయడం, అనవసరంగా విపరీతంగా చేయడం. అథవా సరిగ్గా జరగలేదు అని అంటే శోకం, హర్ష శోక, శోకాన్విత, బాగా అనవసరంగా బాగా దుఃఖించడం, ముందు చేయవలసినటువంటి దాని గురించి ఆలోచించకుండా ఇంకా ఎక్కువ ఎక్కువ అనవసరంగా బాధపడడం, ఇదంతా అలా ఉండేటటువంటి వాడు. ఇటువంటి వాడిని రాజస పరికీర్తిత అని అన్నారు. ఈ రెండు అయిన. ఇంకా చివరిది ఏమిటి అని అంటే తామసుడైనటువంటి కర్త. వీడు ఎలా ఉంటాడు అని అంటే అయుక్త ప్రాకృత స్తబ్ధ షఠ నైష్కృతిక అలస విషాది దీర్ఘసూత్రీ చ కర్త తామస ఉచ్యతే అని చెప్పారు. ఇక్కడ చాలా విషయాన్ని చెప్పారు. ఏమిటి అని అంటే ఇక్కడ ఎలా ఉండకూడదో చెప్పాడు భగవంతుడు. చాలా మంది అలా చేస్తుంటారు లోకంలో, కానీ అలా చేయకూడదు అని చెప్పాడు. అంటే దాని అర్థం అయుక్త. అయుక్త అని అంటే ఏమిటి? చేస్తున్న పని మీద దృష్టి లేకుండా చేసేవాడు. ఎక్కడో ఆలోచిస్తుంటాడు, ఏదో ఆలోచిస్తూ ఏదో పని చేస్తూ ఉంటాడు. అప్పుడు అలా చేసినప్పుడు ఏముందంటే ఆ పనంతా కూడా చెడిపోతుంది అనవసరంగా. చేస్తున్న పని వైపు దృష్టి లేకుండా ఇంకెక్కడో దృష్టితో ఉండడం, అలా చేయకూడదు అని చెప్పాడు. అలా చేసేటటువంటి వాడు తామస. అలాగే ప్రాకృత. ప్రాకృత అని అంటే ఏమిటి? సౌమ్యంగా వ్యవహరించకుండా మొరటుగా చేయడం, మాట్లాడేటప్పుడు పని చేసేటప్పుడు ఇంకోళ్ళు చాలా మొరటుగా వ్యవహరించడం, అలా చేసేటటువంటి వాడు ప్రాకృత. స్తబ్ద. స్తబ్ద అని అంటే ఏమిటి? ఇంకోళ్ళ దగ్గరికి మనం వెళ్ళినప్పుడు, మనం ఏదైనా పని చేసేటప్పుడు దానికి మార్గదర్శనం కోసం కానీ అథవా దాంట్లో సహాయం కోసం కానీ ఒక పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. అలా వెళ్ళినప్పుడు ఎవరి దగ్గరికి అయితే మనం వెళ్తామో, ఎవరైతే మనం చేస్తున్నటువంటి పనిలో మనకు ఉపకారాన్ని కలిగిస్తారో అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం వినీతంగా ఉండాలి, వాళ్ళ దగ్గర వినయంగా ప్రవర్తించాలి. అలా ప్రవర్తించకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి స్తబ్ద అని అంటే నేను ఇలాగే ఉంటాను, వాళ్ళ దగ్గర వాడి ముందు నేను వంగేది లేదు, ఇట్లాగే ఉంటాను అని అలా ఉండకుండా అహంకారంగా ప్రవర్తించడం. ఆ ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ముందుకెళ్ళి అహంకారంగా ప్రవర్తిస్తూ ఉంటే వాడిని స్తబ్ద అని అంటారు. అందుకే ఇక్కడ భాష్యంలో శంకరాచార్యులు వారు ఒక మాట చెప్తారు. ఏమిటి అనంటే దండవత్ ననమతి కస్మైచిత్ అని అక్కడ ఒక మాటని చెప్పారు. అంటే పెద్దవాళ్ల ముందు మనకి ఉపకారాన్ని కలిగించి మార్గదర్శనం చూపించేటటువంటి వాళ్ళ ముందు మనం చాలా వినయంగా ఉండాలి, వాళ్ళకి నమస్కరించి వాళ్ళ నుంచి కావలసినటువంటి మార్గదర్శనాన్ని, ఉపయోగాన్ని పొందాలి. అలా చేయకుండా వాళ్ళ ముందు ఊరికే అట్లా నిటారుగా నిలబడి మహా అహంకారంతో ప్రవర్తిస్తే అటువంటి కర్తని తామసుడైనటువంటి కర్త అని అంటారు. షఠ అని అన్నారు. ఇంకో తర్వాత మాట షఠ. షఠ అని అంటే ఏమిటి? మోసపూరితమైనటువంటి దృష్టితో పనిచేసేవాడు. ఏదో ఒక పని చేస్తున్నాడు, అందరికీ మాత్రం నేను మంచి పని చేస్తున్నాను అని చెప్పడం, చివరికి ఏం చేస్తాడు అని అంటే అందరినీ మోసం చేసేసి ఎక్కడికో పారిపోతాడు. అంటే వాడి ఉద్దేశం మొదటి నుంచి కూడా మోసం చేయడం కోసమే పనిచేస్తాడు. అటువంటి వాడిని షఠ అని అంటారు. అలాగే ఇంకా నైష్కృతిక అలసహ. ఈ నైష్కృతిక అని కూడా చెప్పారు. దానికి కూడా సరళంగా అర్థం ఏమిటంటే ఇందాకే సామాన్యంగా ఇంకోటిని ఇబ్బంది పెడుతూ పనిచేసేటటువంటి వాడు. అలసహ. అలసహ అని అంటే ఏమిటి? బద్ధకస్తుడు. ఏ పని చేయకుండా ఎప్పుడు కూడా బద్ధకంగా ఉంటూ ఉండేవాడు. ఎన్నిసార్లు చెప్పినా చేయడు, ఎప్పుడు చూసినా విపరీతమైన బద్ధకం, అలాంటి వాడు అలసహ. అలాగే విషాది. విషాది అని అంటే ఏమిటి? విషాది అనేటటువంటి మాటకు అర్థం ఏమిటి అని అంటే ఊరికే అనవసరంగా ఏడుస్తూ ఉండడం, అనవసరంగా బాధపడుతూ ఉండడం. ఎందుకు బాధపడతాడు అని అంటే ఎవరైనా పని చెప్పేస్తారేమో, వచ్చి పని చెప్తారేమో అని ఆ పని నుంచి తప్పించుకోవడానికి, అమ్మో నాకు అలా ఉంది ఇలా ఉంది, నాకు చేతి నొప్పి కాళ్ళు నొప్పి కడుపు ఏమీ లేదు, అంత బాగానే ఉన్నాడు. కానీ వీడు నేను అంతా బాగున్నానని తెలిస్తే వీడేదో నాకు పని చెప్పేస్తారు అని చెప్పి దాన్ని తప్పి, అమ్మ నాకు కడుపు నొప్పిగా ఉండండి, తలనొప్పిగా ఉండండి, మాకు ఇంట్లో ఏదో అయిపోయిందండి, అది అయిపోయిందండి, ఇది అయిపోయిందండి అని ఇలా బాధని ప్రకటిస్తూ, బాధని చూపిస్తూ, నటిస్తూ పనుల నుంచి తప్పించుకుంటూ ఉండేటటువంటి వాడు అని దానికి ఈ విషాది అనేటటువంటి మాట. అలాగే దీర్ఘసూత్రీచ అంట. దీర్ఘసూత్రి అంటే ఏమిటి? యదద్య శోభా కర్తవ్యం తన్మాసేనాపి నకరోతి అని భాష్యకారులు చెప్పారు. భాష్యంలో శంకరాచార్యులు వారు ఈ శ్లోకాన్ని వివరిస్తున్నప్పుడు ఈ మాటని చెప్పారు. యదద్య శోభా కర్తవ్యం తత్ మాసేనాపి నకరోతి అంటే ఏమిటి? ఈ దీర్ఘసూత్రి అంటే ఎవరు అనంటే చేయవలసినటువంటి పని ఒకటి ఉంది, దాన్ని ఇవాళ ఒక్కరోజు చేసేస్తే అయిపోతుంది. కానీ ఏం చేస్తాడు అనంటే రేపు చేస్తా, ఎల్లుండి చేస్తా, ఆ తర్వాత చేస్తాను అని చెప్పి దాన్ని అలా ముందుకు నెడుతూనే ఉంటాడు. అలా రోజులు రోజులు, నెలలు నెలలు అలా ముందుకు ముందుకి దాన్ని తోస్తూనే ఉంటాడు. తొందరగా చేయడు. తొందరగా చేసేస్తే అరగంట పని, కూర్చొని అరగంట 10 నిమిషాల పని. కానీ ఏం చేస్తాడు? ఎల్లుండి చేస్తా, రేపు చేస్తా, ప్రతిరోజు ఇదే మాట చెప్తుంటాడు. ఎల్లుండి చేస్తా, ఆ తర్వాత చేస్తా, మధ్యాహ్నం చేస్తా, సాయంకాలం చేస్తా అని ఆ పనిని చేయకుండా ముందుకు నెడుతూ ఉండేటటువంటి వాడు అని చెప్పారు. దీర్ఘసూత్రి అని అంటారు. కాబట్టి ఈ విధంగా పనులు చేసేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని తామసులైనటువంటి కర్తలు అని అంటారు. అక్కడికి ఏమైంది అని అంటే ఈ ప్రపంచంలో పనులు చేసేటటువంటి వాళ్ళు ఇన్ని రకాలుగా ఉంటారు, మూడు రకాలుగా ఉంటారు, సాత్వికులు, రాజసులు, తామసులు అని. ఈ మూడు రకాల కర్తల్లో మూడు రకాల వాళ్ళని ఎందుకు భగవంతుడు ఇక్కడ ఉపదేశించాడు అని అంటే, మనం ఈ మూడు రకాల కర్తల్లో ఏ రకంగా ఉన్నాము అనే దాన్ని మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని ఏది సరైనది, ఏది సాత్వికమైనటువంటి కర్తలు ఎలా ఉంటారో అలా మనం ఉండాలి. ఎవరైతే రాజసులు తామసులైనటువంటి కర్తలు ఉంటారో వాళ్ళలాగా మనం ఉండకుండా సాత్వికులైనటువంటి కర్తలుగా మనం ఉండి చక్కగా పనిచేస్తే తద్వారా మనం మంచి ఫలితాన్ని పొందగలుగుతాము అనేటటువంటి మాటని మనకు ఉపదేశించడం కోసం భగవంతుడు ఈ మూడు విషయాల్ని చూపించాడు. ఒకసారి ఏమైంది అంటే, అక్కడ నేను శృంగేరిలో ఉన్నప్పుడు నా దగ్గర ఒక ఆయన, ఒక పోలీస్ ఆఫీసర్ వచ్చారు. ఆయన చాలా పెద్ద పోస్టులో ఉన్నాడు. వచ్చాడు, దర్శనం కోసం అని వచ్చారు. అయింది, దర్శనం చేశారు, అయింది. తర్వాత ఆయన నాతో అడిగాడు, ఏమిటనంటే, స్వామి ఇట్లా మేము మీ దర్శనానికి వచ్చాం కదా, ఓ నాలుగు మంచి విషయాలు ఏమన్నా ఉపదేశించండి అని అడిగారు ఆయన. అంత దర్శనం అంతా అయ్యాక చివరికి ఆయన ఇలా అడిగాడు. అప్పుడు నేను ఈ మూడు శ్లోకాలు చెప్పా. మంచి విషయం, ఆయనతో పాటు ఆయన పిల్లలు కూడా వచ్చారు, అందరూ వచ్చారు. అప్పుడు ఏదైనా నాలుగు మంచి విషయాలు చెప్పండి అని అడిగారు. అడిగినప్పుడు నేను ఈ మూడు శ్లోకాలని చెప్పా. ఈ శ్లోకాలు వీటి యొక్క అర్థం అంటే, ఒక మనిషి, ఎందుకంటే అందరూ కూడా ఏదో పని చేయాల్సిందే, ప్రపంచంలో ఉండే వాళ్ళందరూ పనులు చేయాల్సిందే. కానీ ఆ చేసేటప్పుడు మనం చేసే పనుల్లో ఫలితాన్ని పొందాలంటే ఆ పనులను ఎలా చేయాలి అనే దాని గురించి ఇక్కడ భగవంతుడు ఏం చెప్పాడో ఆ విషయాల్ని నేను చెప్పా. ఇక్కడ ఉండే ఒక్కో శ్లోకంలో ఒక్కొక్క పదానికి అర్థం అంతా కూడా నేను చెప్పాను సరళంగా. ఎలాగైతే ఇప్పుడు సరళంగా చెప్పానో, ఇంకా భాష్యంలో చాలా విషయాల్ని సరళంగా అలాగే చెప్పాను. ఇదంతా విన్న తర్వాత ఆయన ఒక ప్రశ్న అడిగాడు. ఏమిటి అంటే, నిజంగా ఇదంతా భగవద్గీతలోనే ఉందా స్వామి అని అడిగాడు. నేనన్నా, ఎందుకంటే ఎలా అడుగుతున్నారు, భగవద్గీతలో లేకపోతే నేను మాత్రం ఎందుకు చెప్తాను, భగవద్గీతలోనే కదా ఉండింది, ఉన్న విషయమే ఇది. మరి భగవద్గీతలో ఇలాంటి విషయాలన్నీ కూడా ఉన్నాయా అని అడిగాడు. కాదండి, ఇలాంటి విషయాలు అంటే ఉన్నది, ఇది నేను చెప్పింది ఒక విషయం అంతే. మొత్తం 700 శ్లోకాలు ఉన్నాయి, దాంట్లో 3 శ్లోకాల్లో ఉన్న విషయాన్ని మాత్రమే నేను చెప్పింది, ఇంకా చాలా శ్లోకాలు ఉన్నాయి. కాబట్టి అందులో కొన్ని విషయాలనే నేను మీకు ఇప్పుడు చెప్పాను అంతే. అప్పుడు ఆయన ఏం చెప్పాడు అని అంటే, ఆయన అట్లా పోలీస్ ఆఫీసర్గా అయ్యాడు. వాళ్ళు ఎప్పుడైతే ట్రైనింగ్ తీసుకుంటారో, ఎందుకంటే పోలీస్ ఆఫీసర్గా అయ్యి ఆ ఉద్యోగం చేయడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. రకరకాల కఠినమైనటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఎటువంటి పరిస్థితి వచ్చినా కూడా దాన్ని ఎదుర్కొని ముందుకెళ్లే సామర్థ్యం, ధైర్యం, ఆ బుద్ధిశక్తి అదంతా కూడా ఉండాలి, ఆ చాతుర్యం అదంతా ఉండాలి ఆ ఉద్యోగం చేయడానికి. కాబట్టి అప్పుడు ఆయన అన్నాడు, మేము ఇట్లా ట్రైనింగ్ తీసుకుంటున్నప్పుడు మేము ఎప్పుడు కూడా ఎటువంటి పరిస్థితి వచ్చినా కూడా దాన్ని ఎదిరించడానికి కావలసినటువంటి ఒక బుద్ధిశక్తిని, బౌద్ధికమైన సామర్థ్యాన్ని మేము తెచ్చుకోవడం కోసం ఈ విషయాల్లే మాకు అక్కడ ఉపదేశించారు, ఈ విషయాల్ని నేర్పించారు మాకు అక్కడ. మామూలుగా శారీరకమైనటువంటి ట్రైనింగ్ అదంతా ఇస్తారు ఎలాగో, దానికి కావాల్సిన ట్రైనింగ్లు అవన్నీ ఉంటాయి. కానీ మానసికంగా కూడా దృఢంగా ఉండాలి. ఎందుకంటే ఒకటి శారీరకంగా బలంగా ఉంటే సరిపోదు, బుద్ధిలోనూ చాలా బలంగా ఉండాలి. ఎటువంటి పరిస్థితి వచ్చినా భయపడకుండా దాన్ని ఎదిరించే సామర్థ్యం ఉండాలి. పోలీసుగా పెద్ద పోస్టులో ఉండాలి అని అంటే, అలా ఉండడానికి మమ్మల్ని దృఢంగా తయారు చేయడానికి ఈ విషయాలే మాకు అప్పుడు చెప్పారు. కానీ ఇవన్నీ కూడా భగవద్గీతలో ఉన్నాయి అనే విషయం మాకు తెలియదు అని అప్పుడు ఆయన చెప్పాడు నాకు. కాబట్టి అంటే ఇదంతా నేను ఎందుకు చెప్పొస్తున్నాను ఈ సందర్భంలో అనంటే, ఇలాంటి విషయాలు భగవద్గీతలో ఎన్నో ఉన్నాయి. ఆ అద్వైత తత్వం అనేది ఏదైతే ఉందో అది మాత్రమే కాకుండా అద్వైత తత్వం అనేది అన్నిటికంటే పెద్దది కాబట్టి ఆ విషయాన్ని భగవంతుడు గీతలో అంతిమంగా ఉపదేశించాడు, అది ఉండనే ఉంది. కానీ దానికి పూర్వాంగంగా ఇటువంటి ఎన్నో విషయాల్ని భగవంతుడు ఉపదేశించాడు భగవద్గీతలో. కాబట్టి ఇది అత్యంత విశిష్టమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి గ్రంథం ఈ భగవద్గీత అనేటువంటి.